టీం అందరికీ wish you all the best.
ఓం వరుదాయ, ఓం వాయువాహనాయ, ఓం వగ్ర వగ్రగయాయ, ఓం విష్ణుపృత విష్ణుపుత్రాయ, ఓం ఖడ్గప్రాణినేయ.
Lucky, happy birthday, happy birthday Lucky.
స్వామి శరణం అయ్యన్ శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. పదవ మెట్టు శరణ పునయ్యప్ప, పదవ మెట్టు శరణ పునయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం ayyappa శరణం శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప, పదకొండవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం.
దూతనే, ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, అఖిల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అయ్యప్పనే, అర్యంగా వయ్యనే, అచ్చిన్కోవాలి అరసనే, కులుపుత్తు బాలకనే, ఎరిమేలి శాస్త్రవే, వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతి, నాగరాజవే, మాలికా పురోత్ మాలికా పురోత్తు లోకమాతవే, మోహిని సుతనే, కనకన్ దైవమే, కలియుగ వర్ధినే, సర్వరోగ నివారణే, సర్వరోగ నివారణ ధనంతమూర్తియే, మహిష మర్దనే, పూర్ణ పుష్కల నాథనే, వన్పుల వాహనమే, భక్త వత్సలనే, భూలోకనాథనే, ఋషికుల రక్షకనే, వేద ప్రియనే, ఉత్తర నక్షత్ర జాతకనే, తపోధనే.
తీసుకో. శరణం.
దేవన్ పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే దేవనే శక్తనే
స్వామి పాదం, ayyappa పాదం, భగవతియే, ఈశ్వరియే, దేవియే, శక్తియే, అయ్యప్పో స్వామియే, శబరిమలై
స్వామియే అయ్యప్పో కల్లింకట్టు కత్తుం కట్టు కల్లుం ముల్లుం ఎత్తి విడయ్యా దేహ బలందా యారై కానను స్వామి I కాండల్.
శబరిమలైకి కాలుకి మెత్తై తూకి విడయ్యా సారబలందా స్వామియే కాన.
శ్రీ స్వామి శ్రీ స్వామి
శరణమయ్యప్ప. పాదం చెప్పండి స్వామి.
స్వామి పాదం శరణమప ayyappa swami పాదం శరణమప స్వామి పాదం శరణమప కన్యస్వామి పాదం శరణమప స్వామి పాదం
స్వామి పాదం శరణమప కనస్వామి పాదం శరణమప.
స్వామి పాదం శరణమప కన్యస్వామి పాదం శరణమప స్వామి
స్వామి పాదం శరణమప కనస్వామి పాదం శరణమప.
స్వామి పాదం శరణమప ayyappa swami పాదం శరణమప.
స్వామి పాదం శరణమప ayyappa swami పాదం శరణమప.
స్వామి పాదం శరణమప ayyappa swami పాదం శరణమప.
నాగరాజ్ స్వామి ఇద్దాం.
స్వామి పాదం శరణమప ayyappa swami పాదం శరణమప.
స్వామి పాదం శరణమప.
స్వామి ఒకటి యాభై రెండు ఇచ్చారు. ఇది తీసుకో.
నాలుగు కవర్లు.
అమ్మమ్మ పెద్దమ్మ.
స్వామి పాదం శరణమప గురుస్వామి పాదం శరణమప.
స్వామి పాదం శరణమప శరణమప స్వామి పాదం శరణమప గురుస్వామి పాదం శరణమప స్వామి పాదం శరణమప ayyappa స్వామి పాదం.
స్వామి పాదం శరణమప. స్వామి పాదం శరణమప గురుస్వామి పాదం.
ఉండమని జ్యూస్ తాగుతుంది.
అయ్యా బుజ్జిపిల్ల భలే ఉంది చూడబ్బా.
మనసులో ఒక సంకల్పం, చప్పులు ముందుకు, కళ్ళలో నీరు పడినా నడకలే ఆపకు. మెట్ట మెట్ట ఎదిగినా గుండెలో దీపం, స్వామి నీ మార్గమే గతికి దీపం. ayyappa ayyappa నీ పాదదారి దీపం, కన్నీరుతో చేరిన గుండెల్లో కాని గీతం. పడిపోయినా లేచిపోదామా స్వామి మల్లెపూలు మధురమా. కాస కాస సాగుతున్న కాలు మోడలేటి నాడుల నడవేస్తే గుండె ఆనందించి, గుండెల్లో ఆరోగ్యం శక్తి ఇచ్చిన మాట స్వామి నామ జపం రోజులకు గీత.
Daddy Swami, wish you happy birthday.
కల్లాల శ్రీనివాస్ గారి జన్మదినం అండి. వారి కుటుంబము ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో తుండగాలని అన్నదాత సుఖీభవ కల్లాల
గుండెలో శక్తిని కలగా ఎదురు
Tallada Tallada.
కల్లాల శ్రీనివాస్ గారు అన్నదాత సుఖీభవ స్వామియే శరణమయ్యప్ప.
గాలి దాటి దీపం వెలగా, దీక్ష సారి నిలపగా పిలుపులో కనిపించిన ayyappa దయగా.
తల్లాడ శ్రీనివాస్ గారు అన్నదాత సుఖీభవ స్వామియే శరణమయ్యప్ప.
ayyappa ayyappa నీ పాదదారి దీపం, కన్నీరుతో చేరిన గుండెల్లో కాని గీతం.
అన్నదాత ప్రభువే శరణమయ్యప్ప.
పడిపోయినా లేచిపోదామా స్వామి మల్లెపూలు మధురమా.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుతన ఆనంద చిత్తన అయ్యన ayyappa స్వామియే శరణమయ్యప్ప.
ఎదగడేని గుండెలో శక్తిని కలగా, ఎదురు గాలి దాటి దీపం వెలగా, స్తంభించని దీక్ష సారి నిలపగా, పిలుపులో కనిపించిన ayyappa దయగా. ఏ ayyappa ayyappa నీ పాదదారి దీపం, కన్నీరుతో చేరిన గుండెల్లో కాని గీతం. పడిపోయినా లేచిపోదామా స్వామి మల్లెపూలు మధురమా.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. డిసెంబర్ పద్నాలుగో తారీఖు పుట్టినరోజు జరుపుకున్నటువంటి శ్రీ అమ్మినేని స్వప్నమాతకి జన్మదిన శుభాకాంక్షలు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నేను మీ తల్లాడ సాయికృష్ణ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నా. ఈ రోజుతో నేను అయ్యప్ప మాల వేసుకుని నలభై ఒక్క రోజులు అవుతుంది. కానీ నేను ఇంకొన్ని రోజులు ఎక్కువ ఉంటున్నాను. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నేను ఇక్కడి నుంచి నా యాత్ర మొదలు పెడుతున్నాను. Two thousand twenty five new year జనవరి ఫస్ట్కి ayyappa స్వామిని నేను దర్శించుకోబోతున్నాను. సో నాతో పాటు మీరు బాగుండాలి, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. స్వామి శరణమయ్యప్ప.
మంగళం మంగళం నిత్యజయ మంగళం మంగళ.
నిజమైన మార్గమే స్వామి మార్గం, దీక్షతో నడుస్తున్న భక్తిన తారకం, గురుతులా మోసుకున్న ayyappa ఆశీస్సులు, గుండెలో వెలుగున్న భక్తి నా మల్లెలు. శరణం ayyappa నా ప్రతి అడుగులో, నీ చరణ స్మరణ నా గుండె తడిలో, ఎదురైన గాలి కాలిపోకే దీపం. శరణం ayyappa నీ దారి నే పాఠం. గిరుల మీదే నడవటం శ్రమ కాదు భక్తి, నవరాత్రుల దీక్షలో గుండె నిండా శక్తి, కాలు వాపిపోయినా నరకాపను, నీడలేని దారిలో భక్తి వెలుగును. నరకల నువ్వే నా తోడు ayyappa, చీకటి అడ్డొచ్చిన వెలుగు నువ్వయ్యప్ప, సముద్రంలా కదిలే భక్తి గాలిలో నీ నామమే నా ఊపిరి నదిలో. శరణమయ్యప్ప భక్తి మార్గం నడి వీధి, నీ నామమే శక్తి, శరణం గగన గీతి. శరణమయ్యప్ప నీవే నాకు దారి, నీ దీవెనే నా తోడు.
నమః కనకవర్ధనాయ నమః కాండజూష.
శరణమయ్యప్ప గిరుల మీదే నడవటం శ్రమ కాదు భక్తి, నవరాత్రుల దీక్షలో గుండె నిండా శక్తి, కాలు వాపిపోయినా నరకాపను, నీడలేని దారిలో భక్తి వెలుగును. వాగిరుల మీద నడవటం శ్రమ కాదు భక్తి, నవరాత్రుల దీక్షలో గుండె నిండా శక్తి, కాలు వాపిపోయినా నడక ఆపను, నీడలేని దారిలో భక్తి వెలుగును.
స్వామి శరణమయ్యప్ప. జోగులాంబలో ఇప్పుడే దర్శనం కంప్లీట్ అయిపోయింది. స్వామి శరణమయ్యప్ప.
నరకలో నువ్వే నా తోడు ayyappa, చీకటి అడ్డొచ్చిన వెలుగు నువ్వయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడే గోకర్ణ రావడం జరిగింది. గోకర్ణలో బీచ్లోనే స్నానాలు జరుగుతున్నాయి. సివిల్లో ఉన్నప్పుడు బీచ్లోకి రావడం, మాలేసుకున్నప్పుడు బీచ్లోకి రావడం కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. ఇప్పుడే సూర్యోదయం అయింది. జస్ట్ now సూర్యుడు వచ్చాడు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. గోకర్ణలో ఉండడం జరిగింది. సో ఇప్పుడే సూర్యోదయం అయింది. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
లోక నాయకనే కోటి బ్రహ్మాండ నాయకనే అచ్చన్ కోవిలర్సే అన్నదాన ప్రభువే సుతనే మేడే నాదనాదనే ఆదిమూల మహాగణపతి భగవానే ఆహారమూర్తియే సౌందర్యమూర్తియే సత్య ప్రియనే పుర పరిమళ శోభిత ప్రియనే పరిమళ వాసనే పరిమళ యక్షమే పరిమళ ఇరక్కమే మూర్తియే వరదనే కొండ్రమే స్వామియే
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
కాంతిమలై జ్యోతియే నారాయణ వాసానే పులి బాలకనే గణపతి సుతనే గణపతి సోదరనే అభిషేక ప్రియనే సంపద మూర్తియే గంటానాథ ప్రియనే చల్లని దైవమే ఛాయా రూపమే గురువే జగదానందదాయకనే మూర్తియే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అర్చన కోవలరిసే అన్నదాన ప్రభువే అంబికా సుతనే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే అలంకార ప్రియనే అన్నదాన ప్రభువే శబరి గిరీశనే కలిండ కుండ్రమే కరిమల ఎట్రమే పంబా నదియే ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్త నయ్యే ayyappa స్వామియే
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణం ayyappa స్వామియే శరణమయ్యప్ప. గోకర్ణలో నది సముద్ర స్నానం అయిపోయిన తర్వాతకి శరణఘోష చేయడం జరిగింది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శబరి పిలుపు వినిపించగా నడక మొదలైంది.
శరణమయ్యప్ప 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 శరణం శరణ పునయ్యప్ప.
దీక్షతో ముందుకు సాగి మార్గం ఏర్పడింది. అగ్నుల నీడలో భక్తి తేజం మెరవగా స్వామి దారిలోనే నాలో శక్తి వెలసింది. శబరిమల యాత్రలో ayyappa నామం నాదం, ఏడు కొండల దారిలో భక్తి హారతి జ్వాలం, నీడలేని దారిలో నీవే తోడు ayyappa శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. మురుదేశ్వర్ శివుడు.
మడుగు దాటి సాగిన భక్తి మారదు, వర్షాలు తడిపినా దీక్ష తగ్గదు. పాదాలు నడకలో తడిసిన మనసు నిలబడాలి. గురుస్వామి చూపించే దారి స్వామితో కలవాలి. ఆకాశాన మకర జ్యోతి భక్తి మంట వెలిగింది. నామస్మరణతో గుండెలో ఆనందం పొంగింది.
వస్తున్నా వస్తున్నా.
స్వామి నామం పాటిస్తూ కాలువాపే సాగాలి.
చెబుతా ఇప్పుడు తాగకూడదని తినాలి.
నీ కోసం బతికే హృదయం ayyappa నీ వాలి.
ఇరుముడికి అక్కడ ఇరుముడి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి,
కాల్ చేయండి, కొంచెం ఉప్పు చేయండి దాని మీద.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
ఇటు తిరిగి రండి స్వామి, అట్లే
కారు చుట్టలేదు సార్.
రైట్ డోర్ పెట్టేసేయండి. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభోం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి
స్వామియే శరణమయ్యప్ప,
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాదనరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప,
స్వామియే శరణమయ్యప్ప,
నక్తమార్తాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నోహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప,
స్వామియే శరణమయ్యప్ప,
అష్టపుల్లేశ్వరం దేవం అస్మశత్రువినాశనమస్వదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప,
స్వామియే శరణమయ్యప్ప,
పాండేశ్వరం సుతిలకం కేళై కేలి విగ్రహం మాత్రాతనపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే
స్వామియే
పంచనత్నం
శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప,
ప్రమిదజ్యో నిత్యం స్తోత్రం పఠన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తావస్తి మానసే.
స్వామియే
స్వామియే
అరుణోదయ శంకాశం నీలకుండలధారణం నీలాంబరధరం వందేహం బ్రహ్మనందనం శాపబాణం వామాస్థిరోపవేత్రం దక్షిణే విలసత్కుండలాధరం దేవం వందేహం విష్ణునందనం నైగ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరపట్టధరం ఘోరం వందేహం శంభునందనం పుణ్యోడాన భూపేతం పూర్ణచంద్ర నివాసనం కిరాతరూప శాస్తారం వందేహం పాండ్యనందనం భూతబేతాల సంసేవం కాంచనాద్రి నివాసినం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు సహస్రేతుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేతుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేతుభ్యం నమో నమః. శబరి పర్వతే పూజ్యం శాంతమానస సంస్థితం భక్తోకాంతారం స్వామి. జ్ఞానంతోను అజ్ఞానంతోను తెలిసి తెలియక మేము చేసిన సకల తప్పులను క్షమించి కాపాడవలెను.
జ్ఞానంతోను అజ్ఞానంతోను తెలిసి తెలియక మేము చేసిన సకల తప్పులను క్షమించి కాపాడవలెను.
సత్యమగు అష్టాదశ సోపానంపై చిన్ముద్రధారిగా అమరి ఉండి కాశీ రామేశ్వరం పాండ్య మలయాళ దేశాలను ఏకఛత్రాధిపత్యము పరిపాలించు ఓం శ్రీ హరిహర ఆనంద చిత్రైన అయ్యన్ ayyappa swami వారి పాదారవిందములు మాకు శరణం, మాకు శరణం స్వామి.
సత్యమగు అష్టాదశ సోపానంపై చిన్ముద్రధారిగా అమరి ఉండి కాశీ పాండ్య మలయాళ దేశాలను ఏకఛత్రాధిపత్యము పరిపాలించు ఓం శ్రీ హరిహర ఆనంద అయ్యన్ ayyappa swami వారి పాదారవిందములు మాకు శరణం, మాకు శరణం. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
కరుమల ఎట్రమే కరుమల ఎరకమే కరుణామూర్తి కలియుగ వర్ధనే కరుప స్వామి కలిడ గుండ్రమే శాంతిమల జ్యోతి కనాన వాసనే చేతుపులి బాలకనే మరియంగని వయ్యనే ఆశ్రిత రక్షకనే ఇరుముడి ప్రియనే ఇష్టప్రదాయకనే గర్వభంగనే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శబరిమల యాత్రలో ayyappa నామం కొండల దారిలో భక్తి హారతి జ్వాలం నీడలేని దారిలో
స్వామి ఇటు
తోడు ayyappa
ఇటు చూడండి ఇద్దరు. స్వామి మీరు కూడా చూడండి చాలు అంతే.
శరణమయ్యప్ప.
నేనే స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. స్వామి శరణం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కంప్లీటెడ్ స్వామి, చాలా బాగా జరిగింది. స్వామి శరణం.
స్మరణతో గుండెలో ఆనందం పొంగింది స్వామి నామం
ఈరోజు మార్నింగ్ మాకు స్నానం పోయి దీంట్లో అయింది కోనేరులో.
నీ కోసం బతికే హృదయం ayyappa నీ వాణి.
కేరళ ఎంటైర్.
శబరిమల యాత్రలో ayyappa నామం నాదం ఏడు కొండల దారిలో భక్తి
పంబలో స్నానం.
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
హారతి జ్వాలం,
శరణమయ్యప్ప.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నీడలేని దారిలో నీవే తోడు ayyappa.
పంబా నది తీరాన స్నానం చేయడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. కాళ్ళు గాయమైన నడక ఆగదు, మనసు భక్తితో నిండితే శ్రమ కనిపించదు. కాలువాపే సాగే దారిలో నీ నామమే మార్గం, నివ్వెరపోయే శబరిమాలో వెలుగై నువ్వే దివ్యం. ఓం శరణమయ్యప్ప, ఓం శరణమయ్యప్ప, నీ మార్గమే మాకు బాట, నీ కరుణే మాకు దీవెన. ఓం శరణమయ్యప్ప, ఓం శరణమయ్యప్ప, భక్తి తోడుంటే గమ్యం చేరగలం ayyappa, నీడలో నిలిచిపోగలం. ఎండ తగిలిన వాన కొట్టిన మకర జ్యోతి చూపించే వెలుగు తగ్గదు. ఒక్క అడుగు వెనక్కి వేయను, భక్తి దీక్ష తక్కువ కాదు. పరిపూర్ణమైన స్వామి మార్గం గుండెలో పూజగా నిలిచేది. మకర జ్యోతి వెలుగు నిండగా కన్నీరు తడిసే క్షణం, కలతలు బాధలు అన్ని పోయే ayyappa ఆశీస్సుల వర్షం. దైవం చూపించే దారి, ఆశలతో వెలిగే జ్యోతి, స్వామి నామమే పాటగా శబరిమాలో శరణాగతి. ఓ శరణమయ్యప్ప, ఓ శరణమయ్యప్ప, నీ మార్గమే మాకు బాట, నీ కరుణే మాకు దీవెన. ఓ శరణమయ్యప్ప, ఓ శరణమయ్యప్ప, భక్తి తోడుంటే గమ్యం చేరగలం ayyappa, నీడలో నిలిచిపోగలం.
ఇరుముడి కట్టు శబరిమలకి శరణు ayyappa, శరణు ayyappa. ధర్మశాస్త్రుడవు దివ్య ప్రకాశం, అభిషేక ప్రియుడా భక్త రక్షక. శబరిమల పథమే స్వర్గద్వారమై, అరిపుల చెంతకు ఆహ్వానమై, నీ అలంకార రూపం కనుల విందైనది, ఆనందరాగాల స్వామిని వైనవి. ఇరుముడి కట్టు శబరిమలకి శరణు ayyappa, శరణు ayyappa. ధర్మశాస్త్రుడవు దివ్య ప్రకాశం, అభిషేక ప్రియుడా భక్త రక్షకా.